ప్రియా సహోదరి సహోదరుడా, గత జనవరి నెల, ఫిబ్రవరి నెలలో లేదా గత సంవత్సరాల్లో ఎండిపోయిన జీవితాన్ని జీవించుండొచ్చు. అది ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ, వ్యక్తిగత జీవితంలో కానీ, ఆత్మీయ జీవితంలో కానీ, కుటుంబ జీవితంలో కానీ నువ్వు ఎండిపోయిన జీవితాన్ని జీవించుండొచ్చు. నా ప్రభు ఈ మార్చి నెలలో చెప్తున్న మాట ఏంటంటే, గత నెలలో లేదా గత సంవత్సరంలో నువ్వు ఎండిపోయినా నా ప్రభు అంటున్నాడు, ఈ నెలలో నువ్వు చిగురిస్తావు. జీవం లేని అహరోను కర్ర చిగురించినట్లుగా ఒకవేళ నీ జీవితంలో చచ్చిపోయిన జీవం లేని కర్రలాగా ఉన్నట్లయితే నా ప్రభు అంటున్నాడు, అహరోను కర్ర ఏ విధంగా అయితే చిగురించిందో అలా నేను నిన్ను చిగురింపజేస్తాను అని అంటున్నాడు. అహరోను కర్ర చిగురించడానికి కారణం ఏంటో తెలుసా? అహరోను కర్ర దేవునిని హత్తుకుంది, అందుకేనట అహరోను కర్ర చిగురించటం ప్రారంభించింది. 12 కర్రల్లో ఒకటి అహరోను కర్ర. ఒక్కొక్క కర్ర మీద వారి యొక్క ప్రధానుల పేర్లు రాసి 12 కర్రలు తీసుకెళ్ళి ఎక్కడ పెట్టారంటే దేవుని యొక్క సన్నిధిలో పెట్టారు. దేవుని యొక్క సన్నిధిలో పెట్టిన తర్వాత తెల్లారి వెళ్ళి చూస్తే అహరోను కర్ర ఒక్కటే చిగురించింది. మిగతా కర్రలు జీవం లేని కర్రలు ఏ విధంగా పెట్టబడ్డాయో అలాగే ఉన్నాయి, మార్పేమి లేదు. కానీ అహరోను కర్ర ఒక్కటే చిగురించింది. ఎందుకయ్యా అని ఆరాధిస్తే అహరోను కర్రట దేవునిని హత్తుకున్నదట. ఎలా చెప్పగలరు ఈ మాట? చదువుతారండి, సంఖ్యాకాండము 17వ అధ్యాయము 3వ వచనం. లేవి కర్ర మీద అహరోను పేరు రాయవలెను. లేవి అంటే హత్తుకొనువాడు అని అర్థం. 12 కర్రల మీద 12 గోత్రకర్తల పేర్లు, దానితో పాటు ఆ గోత్రకర్తల్లో ఉన్న ప్రధానుల పేర్లు రాయబడ్డాయి. లేవి కర్ర మీదట అహరోను పేరు రాయబడి ఉందట. అహరోను కర్ర మాత్రమే చిగురించిందట. కారణం ఏంటంటే లేవి అంటే దేవునిని హత్తుకున్నవాడు. అహరోను నిత్యము యాజకుడుగా దేవునిని హత్తుకొని ఉన్నాడు. మిగతా 11 మంది వారు దేవుణ్ణి హత్తుకొని లేరు. వారు ఎప్పుడూ అధికారాన్ని చలాయించాలని చూసేవాళ్లే. కానీ అహరోను అలా కాదు, నిత్యము దేవునిని హత్తుకొని ఉన్నాడు. అందుకేనట సాక్ష్యపు గుడారాల్లో పెట్టబడిన 12 కర్రల్లో అహరోను కర్ర ఒక్కటే చిగురించింది. మరునాడు వెళ్ళి చూస్తే లేవి కుటుంబంలో అహరోను కర్ర ఒక్కటే చిగుర్చి ఉంది. అంత మాత్రమే కాదు, చిగుర్చి పువ్వులు పూసి బాదమ పండ్లు కాసిందట. ఎందుకో తెలుసా? అహరోను దేవునిని హత్తుకున్నాడు. ఒకవేళ గత నెలలో నువ్వు ఆ 12 కర్రల్లో పెట్టబడిన 11 కర్రల వలె నువ్వు ఉన్నట్లయితే, నువ్వు నమ్ము, అహరోను కర్రలాగా నువ్వు దేవునికి దగ్గరగా జీవిస్తే, దేవునిని హత్తుకొని ఈ నెలలో నువ్వు బ్రతికితే, నా ప్రభువు నీకు సెలవిస్తున్న మాట ఏంటో తెలుసా? గత సంవత్సరాల్లో, గత నెలల్లో నువ్వు ఒకవేళ ఎండిపోయినా మొద్దుబారిపోయినా మోడుబారిపోయినా గుర్తుపెట్టుకో, నువ్వు మరలా చిగురించడం ప్రారంభిస్తావు. ఉద్యోగ విషయంలో ఒకవేళ ఎండిపోయినా సరే, ప్రమోషన్ లేకుండా ఎండిపోయి ఉన్నా సరే గుర్తుపెట్టుకో, నా ప్రభు నీకు ప్రమోషన్ ఇచ్చి నిన్ను చిగురింపజేస్తాడు. గర్భఫల విషయంలో ఒకవేళ నువ్వు అడుగుతూ అడుగుతూ ఎండిపోయి ఉన్నా సరే గుర్తుపెట్టుకో, యేసునామమున నా ప్రభు నిన్ను నీ గర్భఫలాన్ని చిగురింపజేస్తాడు. ఏ విషయంలో నువ్వు ఎండిపోయి ఉన్నావు? ఎండిపోయిన విషయాల్లో ఈరోజు నువ్వు గతాన్నంతటిని వదిలిపెట్టి ప్రభు దగ్గరకు వచ్చి ఆయన హత్తుకో. అహరోను కర్ర చిగురించడం మాత్రమే కాదు, అది పువ్వులు పూసి బాదం పండ్లు కాసినట్లుగా నా ప్రభువు నీ జీవితాన్ని కూడా పువ్వులు పూసి కాయలు కాసి వృద్ధి చెందేలాగా చేస్తాడు. ఇది మొదటి పాయింట్. bible పరిభాషలో చిగురు అనంటే క్రొత్త ప్రారంభానికి సూచన, లేదా నూతన ప్రారంభానికి సూచన, లేదా వృద్ధికి సూచన. ఇంకా చెప్పాలంటే దేవుని వాగ్దానాలు నెరవేర్పు జరగటానికి సూచన. అలంకారికంగా చెప్పాలంటే దేవుని వాగ్దానాలు నెరవేర్పునకు సూచనగా ఉంది చిగురు అని అంటే. ప్రభువారు అంటారు, తీగ ద్రాక్షావల్లిలో నిలిచి ఉంటేనే గాని ఫలిస్తుంది. తీగ ఎక్కడుండాలి? ద్రాక్షావల్లిలో ఉంటేనే ఫలిస్తుంది. ద్రాక్షావల్లిలో లేకుండా తీగ వేరుగా ఉంటే అది ఫలించలేదు. ప్రభు అన్నారు, నాయందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉంటే మీరు ఫలిస్తారు. మీరు ఫలించాలి అంటే సింపుల్ అండి, దేవుణ్ణి హత్తుకొని ఉండాలి. ఎవరైతే ద్రాక్షవల్లిలో నాటబడతారో, ఎవరైతే ద్రాక్షవల్లిలో ఉన్న తీగలాగా నిలిచి ఉంటారో వారు మాత్రమే ఫలించటం ప్రారంభిస్తారు, వారు మాత్రమే చిగురించడం ప్రారంభిస్తారు. ఒకవేళ ద్రాక్షవల్లిలో ఉన్న తీగ ఎండిపోయినా గుర్తుపెట్టుకో, ఎందుకంటే అది ద్రాక్షవల్లిలో నిలిచి ఉన్నది కాబట్టి ఎండిపోయినా అది మళ్ళీ చిగురించటం ప్రారంభిస్తుంది. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరుడా, ఒకవేళ ఇన్నాళ్ళు నువ్వు దేవునికి దూరంగా జరిగి నీ ఆత్మీయ జీవితాన్ని పోగొట్టుకుని ఉన్నావేమో, ఒకవేళ ఇన్నాళ్ళు దేవునికి దూరంగా బ్రతుకుతూ ఉన్నావేమో, ఈరోజు నువ్వు దేవుని దగ్గరకు వచ్చి ఆయన హత్తుకో. అహరోను వలె హత్తుకుంటే నా ప్రభువు అహరోను కర్ర చిగురిచ్చినట్లుగా నువ్వు చిగురించేలాగా చేస్తాడు. అహరోను కర్ర పువ్వులు పూసినట్లుగా నువ్వు పువ్వులు పూసేలా చేస్తాడు. అహరోను కర్ర బాదము పండ్లు కాసినట్లుగా నా ప్రభు నువ్వు పండ్లు కాసి వృద్ధి చెందేవాడుగా చేస్తాడు. చిగురించేవారు ఎలా ఉంటారంటే ద్రాక్షవల్లిలో అంటుకట్టబడి ఉంటారు, లేదా ద్రాక్షవల్లిలో నాటబడి ఉంటారు. అయితే చిగురించని వారు ఎవరంటే, ఎవరైతే సెల్ ఫోన్ను హత్తుకొని ఉంటారో వారి జీవితంలో వారు ఎప్పుడు చిగురించరు.
దేవునిని కాక మరి దేనినైనా హత్తుకొని ఉంటే వారి జీవితంలో వారు ఎన్నడూ చిగురించరు. సెల్ ఫోన్ని హత్తుకొని ఉన్నావా? ముఖానికి కట్టుకొని ఉన్నావా? ఎప్పుడు 24 గంటలు సెల్ ఫోన్ చుట్టూ తిరుగుతూ ఉన్నావా? కూర్చుంటే, లేస్తే, పండుకుంటే, కొంతమంది టాయిలెట్కి వెళ్ళినా కానీ సెల్ ఫోన్ తీసుకెళ్తున్నారు కదా. గుర్తుపెట్టుకో, అలా నువ్వు సెల్ ఫోన్ని హత్తుకొని ఉన్నంత కాలం డ్రై అయిపోతావు, ఎండిపోతావు, అంతే. చిగుర్లనే రావు. నువ్వు ఎక్కడుండాలి? ద్రాక్షవల్లిలో ఉంటేనే చిగురించబడతావు. దేవుని సన్నిధిలో ఉంటేనే చిగురించబడతావు. దేవునిని హత్తుకొని ఉంటే చిగురించబడతావు. కానీ సెల్ ఫోన్ని హత్తుకొని ఉంటే నువ్వు చిగురించలేవు. రెండవది, సీరియల్ని సినిమాల్ని హత్తుకొని ఉండేవారు వారి జీవితంలో ఎప్పుడు చిగురించలేరు. మీకు ఎన్ని వాగ్దానాలు ఇచ్చినా ఏ వాగ్దానం కూడా నెరవేర్చబడదు. ఎందుకో తెలుసా? మీరు ఎప్పుడు 24 గంటలు సీరియల్ని హత్తుకొని ఉంటారు, సినిమాలను హత్తుకొని ఉంటారు. మూడవది, ఎవరైతే భక్తిహీనులను హత్తుకొని ఉంటారో, భక్తిహీనులు అంటే భక్తిహీనుడట తన హృదయంలో అనుకుంటాడట దేవుడు లేడు ఏమి లేడని. అలాంటి అవిశ్వాసులతో దేవుడు లేడనే వాడితో ఎవడైతే హత్తుకొని ఉంటాడో వాడు ఎప్పుడు చిగురించలేడు, వాడెప్పుడు ఫలించలేడు, వాడెప్పుడు వృద్ధిలోకి రాలేడు. పాపాన్ని హత్తుకునేవాడు కూడా చిగురించలేడు. ఎవరైతే 11 కర్రల ప్రధానుల వలె సనుగుతూ గొనుగుతూ ఉంటారో, అసలు ఆ పరీక్ష రావడానికి కారణం ఏంటో తెలుసా? సనుగుళ్ళు, గొనుగుళ్ళు. వారి మధ్యలోకి తెగులు రావడానికి కారణం ఏంటో తెలుసా? వారికి ఎప్పుడు కూడా సనుగుళ్ళే. ఇలా సనిగి గొనిగే వాళ్ళు ఎప్పుడు కూడా చిగురించలేరు. చిగురించాలంటే వీటన్నిటిని వదిలిపెట్టి ప్రభువుని హత్తుకోవాలి. నాకన్నీ నువ్వే ప్రభువా, నేను నిన్ను హత్తుకుంటున్నా. అహరోనట అన్నిటిని వదిలిపెట్టేశాడు. నేను నిన్ను హత్తుకుంటున్నానని హత్తుకున్నాడు. అందుకే అహరోను కర్ర చిగురించింది. టెస్ట్లో అహరోను కర్ర పాస్ అయింది. నా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నీ జీవితాన్ని చిగురింప చేయాలంటే వదిలిపెట్టవలసినవి వదిలిపెట్టాలి, హత్తుకోవలసినవి హత్తుకోవాలి. వదిలిపెట్టాల్సిన హేయమైన క్రియలు వదిలిపెట్టి ప్రభువుని నువ్వు హత్తుకుంటే గత కాలంలో నువ్వు ఎండిపోయినా ఈ మార్చి నెలలో నిన్ను చిగురింపజేస్తాడు. జీవం లేని అహరోను కర్ర చిగురించడానికి రెండవ కారణం ఏంటంటే, అహరోను కర్రట దేవుని శాసనాలకు దగ్గరగా ఉన్నదట. సంఖ్యాకాండము 17వ అధ్యాయము 4 మరియు 5 వచనాలు. నేను మిమ్మును కలుసుకొను ప్రత్యక్షపు గుడారములోని శాసనముల ఎదుట వాటిని ఉంచవలెను. వేటినట? కర్రలను తీసుకొచ్చి దేవుని శాసనాల దగ్గర పెట్టాలి. ఏ కర్ర అయితే దేవుని శాసనాలను పాటిస్తుందో ఆ కర్రే చిగురిస్తుంది. దేవుని శాసనాలంటే దేవుని వాక్యం. దేవుని వాక్యం అంటే ఆయన మాటలే దేవుని వాక్యం. ఇప్పుడు 12 కర్రలు కూడా దేవుని శాసనాలు విన్నాయి.
కానీ ఆ శాసనాలను అనుసరించిన కర్ర అహరోను కర్ర. మీరందరూ కూడా దేవుని సన్నిధికి వస్తారు, దేవుని వాక్యం వింటున్నారు. కానీ వాక్యం విన్న వాళ్ళు అందరూ కూడా వింటారు, వదిలిపెట్టి వెళ్ళిపోతారు, ఆ 11 కర్రల వలె. కానీ అహరోను కర్ర చిగురించడానికి కారణం ఏంటంటే, అహరోను దేవుని శాసనములను అనుసరించిన వాడు, దేవుని చేత నియమింపబడిన యాజకుడు. అతడు దేవుని వాక్యాన్ని వింటమే కాదు, దేవుని వాక్యాన్ని అనుసరించిన వాడు. ఒకరోజు యేసుక్రీస్తు ప్రభువారు వాక్యం చెబుతున్నప్పుడట జనసమూహంలో నుండి ఒక స్త్రీ ఆ వాక్యానికి అబ్బురపడి సంతోషపడి లేచి, ఇంత గొప్ప వాక్యము చెబుతున్న నిన్ను కన్న ఆ తల్లి, ఆ గర్భము ధన్యమైంది, నువ్వు కుడిచిన ఆ స్తనములు ధన్యమైనవి అని చెప్పి బిగ్గరగా చెప్పిందట. అందుకు ప్రభువారు ఏమన్నారు తెలుసా? నువ్వు అన్నది కరెక్టే, కానీ అంతకంటే కూడా దేవుని వాక్యము విని దానిని గైకొనువారు మరి ఎక్కువ ధన్యులు అని చెప్పాడు. చాలామంది వాక్యం వింటారు, కానీ వాక్యాన్ని అనుసరించరు. అంటే దేవుని వాక్యం వినడం ఒక ఎత్తు, దాన్ని గైకొనడం మరో ఎత్తు. గైకొనడం అంటే ఆచరించడం, కళ్ళ ఎదురు పెట్టుకొని ఆ వాక్యం ఉన్నదన్నట్లుగా ప్రవర్తించటం. దేవుని వాక్యం వింటే సరిపోదు, దానిని ఆచరించాలి, అనుసరించాలి. దానిని కళ్ళ ముందు పెట్టుకొని నువ్వు బ్రతకగలిగితేనే నీ జీవితంలో ఒకవేళ వాడిపోయినా మోడుబారిపోయినా నువ్వు చిగురించటం ప్రారంభిస్తావు. వాక్యాన్ని ఎదురుగా పెట్టుకున్నవాడు ఒకవేళ ఎండిపోయినా వాడు చిగురిస్తూనే ఉంటాడు. bible గ్రంథంలో ఉన్న దేవుని యొక్క ప్రతి శాసనము, కట్టడము లేదా విధులు, ఆజ్ఞలు తెలిసినంత మాత్రాన నువ్వు చిగురించవు. కొంతమంది అంటారు, బైబిల్లో ఉన్న 66 పుస్తకాలు నాకు తెలుసండి, ఎక్కడ ఏ వచనం ఉందో టపీ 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 చెప్పగలను అని అంటారు. చెప్పినంత మాత్రాన నువ్వు చిగురించలేవు. ఆ వాక్యాన్ని పాటిస్తేనే చిగురిస్తావు. అర్థమవుతున్నాయి నా మాటలు? మీరు వాక్యము తెలుసుకున్నంత మాత్రాన ఉపయోగం లేదు. వాక్యము పాటిస్తే, వాక్యము ప్రకారము నువ్వు నడిస్తే, దేవుని శాసనాలకు దగ్గరగా నువ్వు నడుస్తూ ఉంటే ఆ వాక్యము నిన్ను చిగురింపజేస్తూ ఉంటుంది. యోహాను సువార్త 8వ అధ్యాయం 51వ వచనంలో ప్రభువారు అన్నారు, ఒకడు నా మాట గైకొని ఎడల వాడెన్నడు మరణం చూడ్డు. ఎందుకు తెలుసా? వాడు చిగుర్లు పెడతానే ఉంటాడండి, ఇంకెందుకు మరణం చూస్తాడు? ఒకడు నా మాట గైకొనిన ఎడల, గైకొనడం అంటే ఆ మాట విని పాటించడం.
ఆయన ఎలా చెప్తే అలా పాటిస్తే వాని జీవితంలో వాడు ఎన్నడూ కూడా మరణము చూడడు. మరణం అంటే ఏంటి? ఎండిపోయిన జీవితం, వాడిపోయిన జీవితం, మళ్ళీ జీవితంలో ఎప్పుడూ చిగురించలేని జీవితం. అయితే ప్రభువారు ఏమన్నాడు తెలుసా? నీ జీవితంలో నువ్వు ఎప్పుడు కూడా ఎండిపోవు, నీ జీవితంలో ఎప్పుడు కూడా నువ్వు మోడుబారిపోవు, నీ జీవితంలో ఎప్పుడు కూడా మొద్దుబారిపోవు. ఎప్పుడో తెలుసా? వాక్యాన్ని విని ఆ వాక్యాన్ని అనుసరిస్తే నీ జీవితంలో నువ్వు చిగురిస్తూనే ఉంటావు. ప్రభువారు అన్నారు మత్తయి సువార్త 7వ అధ్యాయం 24, 25 వచనాల్లో, ఈ నా మాటలు విని వాటి ప్రకారము చేయువాడు బండ మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిమంతుణ్ణి పోలి ఉన్నాడు. ఎవడాడు? దేవుని మాటలు విన్నవాడట బండ మీద కూడా చిగుర్లు వేయడం ప్రారంభిస్తాడు. వాన కురిసింది, వరదలు వచ్చినాయి, గాలి వచ్చి దాన్ని విసిరి విసిరి కొట్టింది. అది బండ మీద కట్టబడినది కాబట్టి, అది వాక్యం మీద కట్టబడినది కాబట్టి, అది క్రీస్తు అనే బండ మీద కట్టబడినది కాబట్టి అది కదల్చబడలేదు. ఎందుకు తెలుసా? అది వాక్యం అనే పునాది మీద కట్టబడింది. ఎవడైతే వాక్యం వింటాడో వాడి పునాది బలంగా ఉంటుంది. అయితే దీంట్లో ఎవడు చిగురించడో తెలుసా? వాక్యము చదవని వాడు ఎప్పుడు చిగురించలేడు. వాక్యాన్ని పాటించని వాడు ఎప్పుడు చిగురించలేడు. వాక్యం వినని వాడు చిగురించలేడు. వాక్యాన్ని ఇష్టపడని వాడు చిగురించలేడు. శాసనాలను పాటించని వాడు చిగురించలేడు. వాక్యానికి విరోధముగా మాట్లాడేవాడు వాడి జీవితంలో ఎప్పుడు కూడా చిగురించలేడు. చిగురించాలంటే ఒకటే సూత్రం ఏంటంటే వాక్యాన్ని విని వాక్యానుసారంగా నడవటం. నీ జీవితంలో చిగురించి నువ్వు వృద్ధిలోకి రావాలంటే ఒకటే సూత్రం, వాక్యాన్ని ఎదురుగా పెట్టుకోవాలి, వాక్యానుసారంగా బ్రతకాలి. అలా బ్రతికితే ఈ మార్చి నెలలో నా ప్రభు ఎండిపోయిన నీ జీవితం, నీ ఉద్యోగ జీవితం, నీ వ్యాపార జీవితం, నీ వ్యక్తిగత జీవితం లేదా నీ కుటుంబ జీవితం నా ప్రభు మళ్ళీ మోడుబారిన నీ జీవితాన్ని చిగురింపచేయునుగాక. మన వాగ్దానం కీర్తన గ్రంథము 92వ అధ్యాయం 15వ వచనము, వారి ముసలితనమందు ఇంకా చిగురు పెట్టుచుందురు, సారము కలిగి పచ్చగా ఉందురు. ఎవరో తెలుసా వాళ్ళు? దేవుణ్ణి హత్తుకునేవాళ్ళు, దేవుని శాసనాలకు దగ్గరగా ఉండేవాళ్ళు, వారి జీవితాలను దేవుని చేతిలో పెట్టేవాళ్ళు. ఎలా ఉంటారో తెలుసా? వారు ముసలితనమందు ఇంకా చిగురు పెట్టుచుందురు, సారము కలిగి పచ్చగా ఉందురు. సారం అంటే పరిశుద్ధాత్మ దేవుడు. ఒకని జీవితంలో పరిశుద్ధాత్మ దేవుడు ఉంటే వాడు చిగురిస్తూనే ఉంటాడు.
అట్టి కృపాభాగ్యము దేవుడు మీకు మీ కుటుంబాలకు ఈ ప్రార్థనలు ఏకీభించిన మనందరికీ దయచేయునుగాక. ఈ నెలంతా కూడా మీరు మార్చి నెలంతా చిగుర్లు పెట్టుచూ ఉందురుగాక. మీరు, మీ పిల్లలు, మీ కుటుంబం అందరు కూడా ఆత్మీయ జీవితంలో ముసలివారైనప్పటికీ మీరు ఇంకా చిగురు పెట్టుచూ ఉందురుగాక. సారము కలిగి ఈ నెలంతా పచ్చగా ఉందురుగాక. ఎంతమంది మీ అందరూ పచ్చగా ఉండాలని ఆశపడుతున్నారు? చిగురించి ఫలించి వృద్ధి చెందాలని ఎంతమంది మీరు ఆశపడుతున్నారు? మీ చేతులు ఎత్తినట్లయితే మీ కొరకు చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, మహాదేవుడా, సర్వోన్నతుడా, లోకరక్షకుడా, మాకిచ్చిన ఒక గొప్ప వాగ్దానం, మేము ఎండిపోయినా చిగురిస్తాం. ఆత్మీయ జీవితంలో మేము ముసలితనం వచ్చినా అయ్యా నిన్ను హత్తుకుంటే, నీ వాక్యానికి లోబడితే, మా జీవితాలు మీ చేతిలో పెడితే అహరోను కర్రవలే మేము చిగురిస్తాం, సారము కలిగి పచ్చగా ఉంటాము అని మాకు తెలియజేసినందుకు మీకు స్తోత్రములు. అట్టి రీతిగా మా బిడ్డలు ఈ మార్చి నెలంతా నాయన చిగురించాలి, పుష్పించాలి, వృద్ధి చెందాలి. బాదము కాయలు కాసినట్లుగా నాయన వీరి యొక్క వ్యక్తిగత జీవితంలో, ఆత్మీయ జీవితంలో, ఉద్యోగ జీవితంలో వృద్ధి చెంది ఫలించి అనేక మందికి ఆశీర్వాదకరముగా మారాలి. అట్టి కృపా భాగ్యము మా బిడ్డలందరికీ దయచేయమని యేసుక్రీస్తు శక్తి కలిగిన నామములో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.